హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే స్పెషల్ రెసిపీ అండి, kalakand recipe. వన్ లీటర్ పాలతోటి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మనకి స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో టేస్ట్ అంతే టేస్టీగా ఉంటుందండి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా కూడాను. వంట రాని వారైనా కానీ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కేవలం థర్టీ టు ఫార్టీ మినిట్స్లో ప్రిపేర్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. స్టవ్ మీద కడాయి పెట్టుకొని వాష్ చేసుకొని తడిగా ఉన్నప్పుడే ఒక లీటర్ పాలు యాడ్ చేసుకోండి. నేను కంట్రీ డిలైట్ పాలు ఒక లీటర్ యాడ్ చేసుకుంటున్నానండి. మనకి వెన్న శాతం ఎక్కువగా ఉన్న పాలు యూస్ చేసుకుంటే మనకి కొంచెం ఎక్కువగా అవుతుందండి kalakand. ఒక లీటర్ పాలు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మనకి అడుగు పట్టకుండా ఉంటుందండి ఇలా నెయ్యి యూస్ చేసుకోవడం వలన. మీ దగ్గర బటర్ ఉన్నా వేసుకోవచ్చండి. ఈ నెయ్యి వేసుకొని బాగా కలుపుకుంటూ మరిగించుకోవాలండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మనకి పాలు దగ్గర పడి చిక్కపడాలండి, అంతవరకు కలుపుకుంటూ మరిగించుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఒక చిన్న గిన్నెలోకి వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసము, వన్ టేబుల్ స్పూన్ వాటర్ కలుపుకొని మిక్స్ చేసుకొని అది ఇందులోకి వేసుకోండి. పాలు విరుగుతాయండి. ఇలా వేసుకోవడం వలన మనకి గుల్లగుల్లగా వస్తుంది మనకి kalakand అనేది. చూడండి, పలుకులు పలుకులుగా ఉంది. మనకి యాభై శాతం దగ్గర పడిపోయాయండి పాలు. మనకి ఇంకా చిక్కబడాలండి. కలుపుకుంటూనే ఉండాలండి. స్టవ్ దగ్గరే ఉండి అడుగు పట్టకుండా మిక్స్ చేసుకుంటూ మరిగించుకోవాలి బాగా దగ్గర పడేంత వరకు. ఇందులోకి మీ స్వీట్నెస్ బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. వన్ లీటర్ పాలకి వన్ థర్డ్ కప్ షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ ఈ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుందండి. చూసుకొని వేసుకోండి. పంచదార మీ టేస్ట్కి సరిపడినంత. పంచదార కూడా బాగా కరిగిన తర్వాత ఇందులోకి యాలకుల పొడి వేసుకోండి. యాలకుల విత్తనాలు తీసుకొని కొంచెం పంచదారతో క్రష్ చేసుకొని వేసుకోండి. విత్తనాలుగా లేకుండా మెత్తగా మెదిగిపోతుందండి. అలా చేసుకోవడం వలన ఫ్లేవర్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎయిటీ పర్సెంట్ దగ్గర పడిపోయిందండి. చమ్మేమీ లేకుండా, కొంచెం కూడా నీరు అనేది లేకుండా బాగా ఉడికించుకోవాలండి. ఈ స్టేజ్లో స్టవ్ సిమ్లో పెట్టుకొని కొంచెం ఉడికించుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది. మనకి చెక్ చేసుకుంటే బాల్ లాగా ప్రిపేర్ అవ్వాలండి, చేతులకు అంటుకోకుండా. అప్పుడే మనకి కరెక్ట్గా ఉడికినట్టు. చూడండి, ఈ విధంగా మరొక్క నిమిషం పాటు చెమ్మేమి లేకుండా ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. గుల్లగుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి kalakand recipe. పాల్కోవా కూడా అని కూడా అంటారండి.
ఒక నిమిషం పాటు ఉడికించుకొని ముందుగానే ఒక ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి పెట్టుకోండి, మనకి అంటుకోకుండా ఉంటుంది. ఇంకా ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని మనకి ఆయిల్ పూసుకున్న ప్లేట్లోకి వేసుకోండి. నేను ముందుగానే నెయ్యి నెయ్యి రాసి పెట్టానండి ఒక ప్లేట్కి, అందులో వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నాకు ఫార్టీ మినిట్స్ టైం పట్టిందండి. మీ క్వాంటిటీ బట్టి టైం పడుతుంది. కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవాలంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే kalakand recipe రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, thanks for watching. ఇంకా ఇదంతా మీకు కావాలనుకుంటే ఘాట్లు పెట్టుకొని సర్వ్ చేసుకోండి డ్రై ఫ్రూట్స్ తోటి. డైరెక్ట్గా ఇలా తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. స్పూన్ తోటి తీసుకొని తింటే కొంచెం నీట్గా ఉండడం కోసం చాకు తోటి ఘాట్లు పెట్టుకొని పైన సర్వ్ చేసుకోండి డ్రై ఫ్రూట్స్ తోటి, చూడ్డానికి బాగుంటుంది. నేను బాదం పప్పు జీడిపప్పు ముక్కల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పైన పెట్టుకుంటున్నానండి. అంతే అండి, kalakand ready. Thanks for watching.